Hello viewers, welcome to my channel. Constable Kumaresan అంటే Soori ఇచ్చిన క్లూతో ప్రజాదళం నాయకుడు నక్సల్ పెరుమాల్ అలియాస్ మాస్టర్ అంటే విజయ్ సేతుపతిని పోలీసులు అరెస్టు చేయడంతో విడుదల 1 ముగించిన సంగతి తెలిసిందే. అక్కడి నుంచే ఈ చిత్ర రెండో భాగం మొదలైంది. పిల్లలకు పాఠాలు చెప్పే మాస్టర్ పెరుమాల్ జమీందారీ వ్యవస్థ చేస్తున్న ఆగడాల్ని అడ్డుకునే క్రమంలో దళనాయకుడిగా ఎలా మారారు? ఈ ఉద్యమ ప్రయాణంలో మహాలక్ష్మి అంటే మంజు వారియర్తో చిగురించిన ప్రేమ తనని ఏ వైపు నడిపించింది? అహింసను ఇష్టపడే పెరుమాల్ తన ఉద్యమాన్ని హింసాత్మక బాటలో నడిపించడానికి దారితీసిన పరిస్థితులేంటి? నీతి నిజాయితీలతో ఉద్యోగ ధర్మం నిర్వర్తించి పెరుమాల్ను పట్టించినందుకు కానిస్టేబుల్ సూరికి ఎలాంటి ఫలితం దక్కింది అనే ఆసక్తికర ప్రశ్నలతో విడుదల 2 కథ సాగింది. మరి వీటికి దర్శకుడు Vetrimaran చూపించిన సమాధానాలు ఎలా ఉన్నాయో తెలియాలంటే సినిమాను చూడాల్సిందే. విడుదల 1లో కథ అంతా కానిస్టేబుల్ Soori కోణంలో సాగితే ఈ రెండో పార్ట్ కథ అంతా పెరుమాళ్ ఉద్యమ ప్రయాణం నేపథ్యంలో సాగింది. పోలీస్ కస్టడీలో ఉన్న ఆయన డిఎస్పీ సునీల్కు తన కథ చెప్పడంతో సినిమా ఆసక్తికరంగా మొదలవుతుంది. అప్పట్లో జమీందారీ వ్యవస్థ అణగారిన వర్గాల్ని ఎలా దోచుకుంది, ఎలాంటి అకృత్యాలకు పాల్పడింది అన్నది కరప్పన్ అనే కుర్రాడి ఎపిసోడ్తో కళ్ళకు కట్టేలా చూపించే ప్రయత్నం చేశారు దర్శకుడు Vetrimaran. పిల్లలకు పాఠాలు చెప్పే మాస్టర్గా ఉన్న పెరుమాళ్ను ఉద్యమం వైపు అడుగులు వేయించేలా చేసిన ఎపిసోడ్ ఇది. ఇది ఆద్యంతం రోమాంచితంగా సాగుతూనే అక్కడక్కడ హృదయాన్ని బరువెక్కిస్తుంది. నాయకుడు కేకే రాజకీయ తరగతుల వల్ల పెరుమాళ్ ఉద్యమం వైపు ఆకర్షితుడవడం, చక్కెర కర్మాగారంలో కార్మికుడి హత్య కేసు విషయంలో అక్కడి కార్మికులందరితో కలిసి పోరాటం చేయడం, ఈ ప్రయాణంలో మహాలక్ష్మితో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారడం, ఇలా కథను నెమ్మదిగా ముందుకు తీసుకెళ్లాడు దర్శకుడు. కమ్యూనిస్టు ఉద్యమాలు ఎలా మొదలవుతాయి, వారి పంత సిద్ధాంతం ఏం చెబుతుంది, ఈ ఉద్యమ ప్రయాణంలో కుటుంబాల్ని పణంగా పెట్టి ఉద్యమకారులు చేసే పోరాటాన్ని చాలా లోతుగా వాస్తవికంగా చూపించే ప్రయత్నం చేశాడు. అలాగే రైల్వే బ్రిడ్జ్ బ్లాస్టింగ్ ఎపిసోడ్తో పోలీస్ వ్యవస్థలోని లోపాల్ని, తమ స్వలాభాల కోసం ప్రభుత్వాధికారులు సామాన్యుల్ని ఎలా బలిపశువులు చేస్తున్నారన్నది చూపించారు. ఇక పెరుమాళ్ను అడవి గుండా సరిహద్దు చెక్ పోస్టుకు తరలించే క్రమంలో పోలీసులకు ఎదురయ్యే సవాళ్లు ఒకవైపు, అతన్ని తప్పించేందుకు ప్రజాదళం సభ్యులు వేసే ఎత్తుగడలు మరోవైపు చూపిస్తూ ద్వితీయార్థం సాగుతుంది. కాకపోతే 1-2 సీన్స్ మినహా కథలో ఊహించని మలుపులేమీ కనిపించకపోవడం, కథనమంతా నెమ్మదిగా అక్కడక్కడికే తిరుగుతున్న అనుభూతి కలగడం ద్వితీయార్థానికి మైనస్. పోలీసులకు పెరుమాళ్ దళ సభ్యులకు మధ్య జరిగే సుదీర్ఘ కాల్పుల ఎపిసోడ్ దశ దాటాగా విసుగు తెప్పిస్తుంది. పతాక సన్నివేశాలు చాలా ఇంటెన్సిటీతో ఉంటాయి. కాకపోతే మూడో భాగం కోసం అన్నట్లుగా కథను అసమగ్రంగా ముగించిన తీరు ప్రేక్షకులకు అంత సంతృప్తినివ్వకపోవచ్చు. ఇక పెరుమాల్గా Vijay Sethupathi సహజమైన నటనతో ఆద్యంతం కట్టిపడేస్తాడు. జమీందారీ కుటుంబంలో పుట్టిన అణగారిన వర్గాల కోసం పోరాడే యువతిగా మహాలక్ష్మి పాత్రలో Manju Warrier నటన ఆకట్టుకుంటుంది. సేతుపతితో ఆమె లవ్ ట్రాక్ చాలా హుందాగా ఉంటుంది. ఇక కుమరేశన్ పాత్రలో Soori నటన ఆకట్టుకున్న ఈ కథలో ఆ పాత్రకు సరైన ప్రాధాన్యత దక్కలేదు. ఇక Vetrimaran రాసుకున్న కథ, దాన్ని వాస్తవికంగా కళ్ళకు కట్టినట్లు చూపించిన తీరు బాగున్నా కథనంలో ఏమాత్రం వేగం కనిపించలేదు. అయితే పెరుమాల్, కుమరేశన్ పాత్రలతో రియాలిటీని చెప్పిన తీరు ఆకట్టుకుంటుంది. కానీ సినిమాలో చాలా పాత్రలకు సరైన ముగింపు ఇవ్వలేదనిపిస్తుంది. ఈ సినిమాకి ఇళయరాజా పాటలు, నేపథ్య సంగీతం ఆకర్షణగా నిలిచాయి. పావురమా పాట వినసొంపుగా ఉంది. వేల్రాజ్ విజువల్స్ సినిమాకి అదనపు బలం. నిర్మాణ విలువలు ఉన్నతంగా ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.